తెలంగాణ ఉద్యమకారుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు vemulawada పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి ఉద్యమ కళాకారులు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా కళాకారుల జేఏసీ నాయకులు మాట్లాడుతూ ప్రత్యేక రాష్ట్ర సాధనలో భాగస్వామ్యమై పోరాడిన తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలలో స్పష్టమైన ప్రకటన చేయాలని కోరారు. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన విధంగా తెలంగాణ ఉద్యమకారునికి 250 గజాల స్థలము, గౌరవ పెన్షన్ నెలకు 25,000 రూపాయలు, ఇతర హామీలను నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎల్లా పోచెట్టి, బొడ్డురాములు, సావనపల్లి శ్రీనివాస్, వారాల దేవయ్య, మానువాడ లక్ష్మీనారాయణ, వెంపటి సంతోష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎంతోమంది నిరుపేద కళాకారులు మరి వారి పనులను సైతం వదిలిపెట్టి, వారి కుటుంబాలను సైతం వదిలిపెట్టి త్యాగాల బాటలో నడిచి మరి ఆనాడు రాష్ట్రాన్ని సాధించిన తర్వాత మరి గతంలో వచ్చిన ప్రభుత్వం ఈ ఉద్యమ కళాకారుల ఆశలను అనగదొక్కి మరి 10 సంవత్సరాలు వాయిదా వేసింది. మరి అటువంటి పరిస్థితి కాకుండా ఈనాడు ఈ ఉద్యమ కళాకారులు ఆనాటి వారిని ఎందరున్నారో అందరినీ కూడా చేరదీసి వారు పేద స్థితిలో ఉన్నారు. వారికి స్థలం కానీ ఆరోగ్య పరిస్థితి కానీ వారందరికీ చేకూర్చాలి. మరి గతంలో ఉద్యోగాల పేరిట ఇచ్చిన ఉద్యోగాలు నామమాత్రంగానే ఉన్నాయి. అటువంటి ఉద్యోగాలు కూడా గౌరవంగా జీవనం సాగేటట్టు, వారి జీవన భృతి ఉండేటట్టు కూడా కళాకారులందరికీ కూడా జీవన భృతి ఇవ్వాలని కోరుకుంటూ వారికి స్థలం, ఆరోగ్యం, వారి కుటుంబ పరిరక్షణ అనేది ప్రభుత్వం శ్రద్ధ తీసుకోవాలని ప్రస్తుత ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు స్థానిక ప్రభుత్వ విప్పు మా శాసనసభ్యులు శ్రీ ఆది శ్రీనివాస్ గారికి మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సమక్షంలో మేము విన్నపం చేస్తున్నాం. ఈ సాధనకై మీరందరూ కూడా పోరాడి తెలంగాణ ఉద్యమ కళాకారులను ఆదుకోవాలని కోరుకుంటున్నాం.